ఓ పెద్ద సూపర్ డైరెక్టర్, తర్వాత ధైర్యం ఉన్న దమ్మున్న డైరెక్టర్ ఆర్జీవి అనుకున్నాను సార్ నేను. పోలీసులు పిలిస్తేమో ఆయన రావట్లేదు, నాకు మీద థర్డ్ డిగ్రీ చేస్తారు, నా మీద థర్డ్ డిగ్రీ ఉంటుంది, నేను కోర్టుకి వెళ్ళిపోతాను, బెయిల్ తెచ్చుకుంటాను అన్నాడు సార్ ఆయన. పోలీసులకు రావట్లేదు సార్.
అవునండి.
అసలు ఏం జరిగింది సార్ అది?
ఇప్పుడు ఒకటండి, ఆయన సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్, నారా లోకేషా, లేదంటే చంద్రబాబు నాయుడా, లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మార్ఫింగ్ చేసి అవమానకరంగా సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టించేసి అవమానకరమైన చర్యలకు పాల్పడ్డాడు అనేది వాళ్ళ మీద ఉన్నటువంటి కేసు. అయితే ఆయన మీద ఒక్క ప్రాంతంలో పడల కేసులు, అనేక ప్రాంతాలలో కేసులు నమోదైనాయి. అయితే మొట్టమొదటిసారిగా ఎవరైతే మీరు వచ్చి మిమ్మల్ని విచారించాలి, మీరు స్టేషన్కి రండి అని చెప్పేసి ఫిర్యాదిస్తే ఆర్జీవి గారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు వెళ్ళి నా మీద పెట్టిన కేసును రద్దు చేయండి, అంతేకాకుండా నన్ను అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి అడిగాడు. హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏమందంటే అది కుదరదు, అలాగే ఇవ్వడం కుదరదు, అది క్వాష్ చేయటం కుదరదు అని చెప్పేసి అంటే అట్లీస్ట్ మమ్మల్ని పోలీసులు విచారణకు ముందు హాజరవ్వకుండా కొద్ది రోజులు సమయం కూడా ఇప్పించమని అంటే హైకోర్టు ఏమన్నా అది మీ ఇవ్వడానికి లేదు, నువ్వు వెళ్ళి పోలీసు వాళ్ళని అడుక్కొని ఆ వాయిదా కావాలంటే అక్కడే నిర్ణయించుకో అని చెప్పింది. దాని ప్రకారం మొన్న 19వ తారీఖున ఆయన పోలీసుల వద్ద హాజరవ్వాలి. హాజరవ్వకుండా వాళ్ళ ప్లేడర్ గారిని పంపేసి సోషల్ మీడియా అదే వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టేసి నాకు గడువు కావాలన్నారు. ఆ గడువు 25కి ఎప్పుడో ఇచ్చారు, రమ్మని చెప్పేసి అని అయిపోయింది. ఇన్ the mean while RGV గారు ఏం చేశారంటే, నన్ను నా మీద థర్డ్ డిగ్రీ ప్రదర్శించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నాకు ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ ఇమ్మని చెప్పేసి అని హైకోర్టును ఆశ్రయించాడు. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, ముందస్తు బెయిల్కి థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగిస్తారనేది అది ప్రిజంప్షన్ మాత్రమే, ఊహాజనితమైనటువంటి అంశం మాత్రమే. ఎంచేతంటే వాళ్ళ భయం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో పాపం ఎంపీ గారిని, రఘురామకృష్ణరాజు గారిని సిఐడి వాళ్ళు తీసుకెళ్ళిపోయి పుట్టినరోజు హైదరాబాద్ నుంచి లాక్కెళ్ళిపోయి సిఐడి ఆఫీసులో రాత్రి చిత్రహింసలు పెట్టేసి నేత్రానందం పొందారనేది పాపం వాళ్ళని పట్టి పీడిస్తున్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ థర్డ్ డిగ్రీ ఇంత న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత న్యాయస్థానంలో ఆదేశాలు ఇచ్చేసి మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పిన తర్వాత ఆర్జీవీ లాంటి వాళ్ళని థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగిస్తారని చెప్పేసి చెప్పటం అంటే దాంట్లో రాజకీయ దురుద్దేశం ఉన్నట్టుగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆ ప్రకటన ఇచ్చిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే వచ్చేసి ఆ ప్రెస్ మీట్ పెట్టేసి నిన్న ఎప్పుడో ఆర్జీవీ లాంటి వాళ్ళని నిర్మాతలను కూడా అరెస్ట్ చేస్తారా, వాళ్ళని కూడా భయకంపితులు చేస్తారా, ఆయన్ని అరెస్ట్ చేస్తే ముందు నేను వస్తాను అంటే ఎలా ఉందంటే ఒక భయకంపితులను చేయడానికి ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం, ఈ పోలీసులు తప్పుడు కేసులు పెడుతుందని ఇండికేషన్ ఇచ్చింది. కానీ గతంలో హైకోర్టు కూడా ఈ సోషల్ మీడియా విషయంలో వెళ్ళినప్పుడు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో వ్యవహరిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలా, వాళ్ళని అరెస్ట్ చేయొద్దు, పోలీసు వాళ్ళని వాళ్ళ విధులు నిర్వహించొద్దని చెప్పేసి మేము చెప్పాలా, మేము డాకెట్లు ఇవ్వడానికి సిద్ధంగా లేమని విజయబాబు వేసినటువంటి పిటిషన్ దాని మీద చాలా స్పష్టంగా హైకోర్టు చెప్పింది. అంతేకాకుండా మేము కూడా సోషల్ మీడియా బాధితులమే అని చెప్పింది.
అవునండి.
ఎందుకంటే గతంలో రాజధానికి ఇచ్చినప్పుడు రాజధాని అంశంలో వాళ్ళకు అనుకూలంగా ఇవ్వలేదని ఆ న్యాయమూర్తులను సైతం ఏ విధంగా నిందారోపణలు చేస్తూ కులాలని లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఆరోపణ చేస్తూ ఇచ్చారో అది ఒకసారి గుర్తు చేసి, ఇలాంటి మేము బ్లాంకెట్ ఆర్డర్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము, పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, నిజంగా ఎవరిదైనా హక్కు కనుక ఉల్లంఘిస్తే ఆ బాధితుడే డైరెక్ట్గా కోర్టును ఆశ్రయించేసి ఫలితాలు పొందొచ్చు, చట్టం రాజ్యాంగం చెప్తున్నాయని చెప్పారు. ఇప్పుడు నిజంగా థర్డ్ డిగ్రీ మెథడ్స్ కనుక ఉపయోగించారనుకోండి, ఆర్టీవీ లాంటి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే ఊరుకుంటారా?
ఓకే అండి. అవునండి.
న్యాయస్థానానికి అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించి న్యాయస్థానానికి హాజరుపరిస్తే న్యాయస్థానం ముందు చెప్పుకునేంత ధైర్యం లేదా ఆయనకి? ఏమంటే నన్ను ఇలా కొట్టారంటే మెడికల్ పంపుతారు, మెడికల్ పంపితే ఎవరైతే విచారణాధికారులు ఉన్నారో, ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా వాళ్ళేమి మినహాయింపు కాదు, పోలీసులు కూడా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే డెఫినెట్గా వాళ్ళు పోలీసులు కట్టరు.
అవునండి. అవునండి.
వాస్తవం పోలీసు వాళ్ళు చేస్తే పోలీసులు కట్టరు అనుకుందాం. నీకు చట్టం ఉంది కదా, నువ్వు న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయస్థానంలో రెమెడీ పొందొచ్చు, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కావాల్సిన పిటిషన్లు దాఖలు చేసుకోవచ్చు, చట్టం నీకు అవకాశాన్ని కల్పించింది.
అవునండి.
కానీ ఏమీ లేకుండా ఒక భూతంలాగా ఇలా చూపించి ఇంకేముంది థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించేస్తారు నా మీద అని ఒక భయానక పరిస్థితులు సృష్టించారు, పోలీసు వాళ్ళ వల్ల ఈ భయం ఉంది అని చెప్పేసి అని ఆ యొక్క పరిస్థితులు న్యాయస్థానానికి చెప్పి బెయిల్ పొందాలనుకోవడం అనేది అది ఆయన ఆయన అవివేకం అంతే.
అవివేక అంతే అండి.
కాకపోతే ఏం లేదు, దాన్ని కూడా ఆ కేసులను కూడా న్యాయ పోరాటం ద్వారా పరిష్కరించుకోవాలి. తప్పు చేస్తే, తప్పుడు కేసు పెడితే హైకోర్టుకు వచ్చి క్వాష్ చేసుకో, ఆ కొట్టేశారు తప్పుడు కేసు అని చెప్పేసి న్యాయ పోరాటం చేసుకో, తప్పులేదు. కానీ వక్ర మార్గాల్లో వెళ్ళి దాన్ని ఆ ఇన్సిడెంట్లు కూడా రాజకీయ ప్రతీకార వాంఛలాగా, అసలు మీ పరిధి సినీ డైరెక్టరు లేకుంటే సినీ నిర్మాతలు లేదంటే ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ పరిధి వాళ్ళకి రాజకీయాలు కాదు,
అవునండి. అవునండి.
అది ఒక వ్యాపారం. లేదంటే ప్రజలకు ఏమన్నా సినిమాల ద్వారా సాంస్కృతిక పరమైనటువంటి అంశాలు అందించడం, వినోదానికి కావాల్సిన అంశాలు అందించడం తప్ప వాళ్ళకి సినిమాల ద్వారా రాజకీయాలు చేయాలని పాపం దాంట్లో చెప్తున్నారు.
వినోదం.
ఏదో ఒక సినిమా తీశారు, ఆ సినిమాలో సెన్సార్ ఇచ్చిందని. సెన్సార్ ఇస్తే మటుకు, లైసెన్స్ ఇస్తే మటుకు అదేమో చట్టబద్ధత? పోనీ చట్ట వ్యతిరేక చర్యలకు ఎవరు లైసెన్స్ ఇచ్చినా చట్ట వ్యతిరేక చర్యలే. పాపం అది మర్చిపోయి మాకు వాళ్ళు ఇచ్చారు అనుమతి, వీళ్ళు ఇచ్చారు అనుమతి, వీళ్ళు ఇచ్చారు.
అవునండి.
వాట్సాప్ కూడా అనుమతి ఇచ్చింది కదా, నువ్వు వాట్సాప్లో పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చింది కదా.
అవునండి.
కాబట్టి ఇక్కడ ఒకటి, సోషల్ మీడియా అనే దాన్ని ఈ ప్రత్యర్థుల యొక్క, లేకుంటే నీకు రాజకీయంగా ఉంటే రాజకీయ విమర్శలు చేసుకో, కానీ రాజకీయ విమర్శలు చేస్తున్న కుటుంబాలని లేకుంటే వాళ్ళని అవమానపరిచే విధంగా వాళ్ళ యొక్క వ్యక్తిత్వ హననానికి పాల్పడితే అది చట్టం ఊరుకోదు.
అవునండి.
అందుకే ఈ రోజున ఏమైంది, నీ మీద ఒక్కసారి కేసులు నమోదు అవ్వలేదు కదా.
అవునండి.
తుళ్ళూరులో అయింది, అలానే ఉత్తరాంధ్ర, ఈ ప్రాంతం ఆ ప్రాంతం లేదు, వరుస పెట్టి కంప్లైంట్లు పడుతున్నాయి కదా, కేసులు నమోదు చేస్తున్నారు కదా.
అవునండి.
దానివల్ల ఎందుకు ఇబ్బంది పడాలి? ఆ పరిస్థితిని నువ్వు ఎందుకు తెచ్చుకోవాలి? నీకు రాజకీయాలు కావాలంటే సినిమా నుంచి బయటకు వచ్చి రాజకీయాలు చేసేయి, అంతే తప్ప నువ్వు రెండు పడవల మీద కాళ్ళు వేస్తే ఇటువంటి ఇబ్బందులే వస్తాయి.
అవును.
చట్టం కొంతకాలం చూస్తూ ఊరుకుంటుంది. ఎవరు అధికారం ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటే కొంతకాలం చట్టం ఏదో అమలుకి జాప్యం జరుగుద్ది.
అవునండి.
కానీ ఎల్లకాలం చట్ట పరిధి నుంచి తప్పించుకోవడం అనేది సాధ్యం కాదనేది ఈ కొద్ది రోజుల కాలంలో తెలిసిపోతుంది కదా. ఎవరికి వాళ్ళు
ఈయన
భయపడిపోయి అసలు నీకు నువ్వు ఆ విధంగా ఆ చర్యలు చేపట్టడానికి ఎవరు ప్రోత్సహించారు, అసలు నీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఎవరిచ్చారు, ఈ దిశలో కూడా ఇప్పుడు విచారణ జరుగుద్దిగా.
అవును.
అసలు అలాగనే నీవు నిజాయితీ ఉందనుకో, నువ్వే ఛాలెంజ్ చేయి, ఇదిగో నా సెల్ ఫోన్ ఇస్తున్నాను తీసుకో, లేదంటే టెక్నికల్ ఎవిడెన్స్ని బేస్ చేసుకొని మీరు పరిశీలించుకోండి, నేను అలాంటి ఏం చేయలేదు చెప్పచ్చుగా.
నా బ్యాంక్ స్టేట్
అలాంటివి ఏం చేయలేదు చెప్పచ్చు, చెప్పచ్చు కదా.
నా బ్యాంక్ స్టేట్మెంట్.
కానీ అటువంటి చర్యలు ఏం తీసుకోకుండా మా మీద తప్పుడు కేసులు పెట్టారు, మమ్మల్ని అరెస్ట్ చేయడానికి థర్డ్ డిగ్రీ మీద ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాకు ముందస్తు బెయిల్ ఇమ్మని చెప్పేసి అని న్యాయస్థానాన్ని ఆశ్రయించడం హాస్యాస్పదంగా ఇక్కడ మనం గమనించాలి.
అవును.
ఎన్ని కేసులు తీసుకుంటావు నువ్వు?
అవునండి.
నువ్వు ఒక కేసులో వేసావు, ఒక కేసులో కాదు కదా ఇప్పుడు నీ మీద ఉంది కేసులు, అనేక ప్రాంతాలు అనేక కేసులు, అన్ని కేసుల్లో నువ్వు ముందస్తు బెయిల్ వేసుకోవాలి కదా.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా చట్టాల్ని రాజకీయ చట్టంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయకూడదు ఎవరైనా కానీ. చట్టం విచారణాధికారులు తమ పనిని వాళ్ళు చేసుకునే విధంగా స్వేచ్ఛనిచ్చి స్వేచ్ఛగా చేయనివ్వాలి. అంతేకాకుండా దాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చేసి ఆర్జీవీ లాంటినో, లేకపోతే మన పోసాని లాంటి వాళ్ళనో, లేదంటే శ్రీరెడ్డి లాంటి వాళ్ళనో, లేదంటే వర్ర రామచంద్రారెడ్డి అనుకుంటా అలాంటి వాళ్ళను అరెస్ట్ చేస్తే మేము వాళ్ళు వదలం.
రవీందర్ రెడ్డి.
రవీందర్ రెడ్డి అలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే మేము పోలీసు వాళ్ళు మిమ్మల్ని వదలం, మేము మళ్ళా అధికారంలోకి వస్తాం, మీరు సప్త సముద్రాలు దాటి వెళ్ళినా మిమ్మల్ని లాక్కొస్తామని ఆ విధంగా విచారణ సంస్థల్ని బెదిరింపు ధోరణిలోకి వెళ్ళిపోతే ఇంకా శాంతి భద్రతలు ఎలా కాపాడతాయి?
అవును.
చట్టం పోలీసులు తమ విధుల్ని తమ విచారణని స్వేచ్ఛగా నిర్వహించుకునేటువంటి స్వేచ్ఛనివ్వాలి.
అయితే సార్ ఈయన
అప్పుడు
ఈయన పెద్ద గ్రీక్ వీరుడు, ఈ ట్విట్టర్ వీరుడు అండి, పెద్ద ట్విట్టర్ వీరుడు.
చెప్పండి.
ఏం చేస్తాడో చూద్దాం మరి ఫైనల్ గా. ఈ ట్విట్టర్ వీరుడు నిజంగా వీరుడా, ధీరుడా, శూరుడా?
ఇప్పుడు ఒకటండి, వీళ్ళు ఎంత ట్విట్టర్లు వీరులైనా, ఎంత గొప్ప దర్శకుడైనా కానీ, గొప్ప దర్శకుడు అంటున్నారు, గొప్ప దర్శకుడైనా అంతకన్నా గొప్ప దర్శకుడైనా నేరం చేస్తే నేరమే, ఆయనకేం మినహాయింపే ఉండదు. నువ్వు ఎంత గొప్పవాడివైనా నేరం చేస్తే నిన్నేం వదలదు చట్టాలు.